హాయ్ ఫ్రెండ్స్, కంప్యూటర్ నేర్చుకోవాలనుకుంటే రెండు మెథడ్స్ ఉంటాయి. ఒకటి రెగ్యులర్ టైప్, రెండోది షార్ట్ కట్. ఇలా మనకి ఏది కావాలనుకుంటే దాన్ని వాడుకోవచ్చు. సిస్టమ్ ఆపరేట్ చేసేది మనమే, కానీ దాన్ని ఎలా ఆపరేట్ చేయగలగాలో ముందు ఒక అవగాహన ఉండాలి. అలాంటి అవగాహనని మీకు R9 Telugu news ఇప్పుడు అందిస్తుంది. మొదటగా నోట్ ప్యాడ్ నేర్చుకోవడం ఎలాగో చూడండి. వీటిని మినిమం బేసిక్స్ అంటారు. బేసిక్స్ మనకు పర్ఫెక్ట్గా అయితే ఆటోమేటిక్గా మిగతావన్నీ కూడా రెగ్యులర్గా వస్తుంటాయి. బేసిక్ ఏ పర్ఫెక్ట్గా లేకపోతే కొంత పై స్థాయిలో వర్క్ విషయంలోకి వెళ్తే మనం కొంత ఇబ్బంది పడతాం. అందుకనే బేసిక్ని పర్ఫెక్ట్గా ఫాలో అకండి. మొదటగా టాస్క్ బార్ అని ఉంటుంది. టాస్క్ బార్ పైన విండో కీ ప్రెస్ చేసినట్లయితే మనకి మన సిస్టంలో ఉన్న రకరకాల ప్రోగ్రామ్స్ అన్ని ఓపెన్ అవుతాయి. అందులో మనకి అవసరం ఉన్న ప్రోగ్రామ్ని మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం మనం నోట్పాడ్ అనే ప్రోగ్రామ్ని యూజ్ చేస్తున్నాం. 1 మొదటగా విండోస్ కీ, 2 ఆల్ ప్రోగ్రామ్స్, 3 యాక్సీ నోట్పాడ్ ఓకే చేయాలి. తరువాత నోట్పాడ్ ప్రోగ్రామ్ ఓపెన్ అవుతుంది. ముందుగా ప్రోగ్రామ్ పేర్లు చెప్పే బార్ ఒకటుంటుంది, దాన్ని టైటిల్ బార్ అని పిలుస్తారు. ఆ టైటిల్ బార్ పై 3 ఆప్షన్స్ ఉంటాయి. 1 మినిమం, 2 మ్యాక్సిమేజ్. ఎంతో గుర్తులో ఉండే దీన్ని డాక్యుమెంట్ క్లోజింగ్ కి యూజ్ చేస్తారు. దాని కింద ఉన్న బార్ మెనూ బార్ అంటారు. మెనూ బార్లో file, edit, format, view, help ఇలా కొన్ని రకాల సబ్ మెన్స్ ఉంటాయి. వీటిని వాటి అవసరాన్ని బట్టి యూజ్ చేయాలి. మొదటగా ఫైల్లో ఉండే ఆప్షన్ గురించి తెలుసుకుందాం. న్యూ కొత్త డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకోవడానికి యూస్ అవుతుంది. పక్కనే CTRL+N అనే ఒక వార్డు ఉంటుంది. వీటిని మనం షార్ట్ కట్ కేసుగా తెలుసుకుంటాం. వీటి వల్ల ప్రోగ్రామ్ని చాలా స్పీడ్గా చేసుకోవడానికి యూస్ అవుతుంది. అంటే కీబోర్డుతో మాత్రమే చేసుకోవటానికి యూజ్ అవుతుంది. మౌస్తో తక్కువ యూజ్ చేసుకోవడం కోసం ఈ ఆప్షన్ని యూజ్ చేస్తాం. ఒకేసారి కీబోర్డ్ మీద చేయడం అంటే కొంత ఇబ్బంది కాబట్టి మౌస్తో ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత ఈ షార్ట్ కట్ చేసిన ప్రాక్టీస్ చేసుకుని ఇంకా స్పీడ్గా నేర్చుకోండి. Next option open. Open ద్వారా యూస్ ఏంటి అంటే ఏదైతే నోట్ ప్యాడ్లో మనం టైప్ చేస్తామో ఆ నోట్ ప్యాడ్లో టైప్ చేసిన మేటర్ మొత్తాన్ని మొదటగా సేవ్ చేసుకోవాలి. ఆ సేవ్ చేసిన డాక్యుమెంట్ని ఓపెన్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే డాక్యుమెంట్ మొత్తం కూడా ఓపెన్ అవుతుంది. మూడో ఆప్షన్ సేవ్ యాజ్ వల్ల ఉపయోగమేమిటంటే డాక్యుమెంట్లో ఏదైతే మనం మేటర్ని టైప్ చేస్తామో ఆ మ్యాటర్ మొత్తాన్ని కూడా భద్రపరచుకోవటానికి యూజ్ అవుతుంది. సేవ్ యాజ్ డాక్యుమెంట్కి పేరు మార్చడానికి యూస్ అవుతుంది. అంటే ఒక డాక్యుమెంట్ పేరు మార్చడం కోసం ఒకలా ఉపయోగపడుతుంది. కొంత డాక్యుమెంట్ని మనం టైప్ చేసి మిగతా డాక్యుమెంటు నెక్స్ట్ డే టైప్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఇది యూస్ అవుతుంది. కంటిన్యూగా సేవ్ చేయాలి అనుకున్నప్పుడు Ctrl+S అనే ఆప్షన్ను ఉపయోగించాలి. దీన్ని మనం షార్ట్కట్ కీగా కూడా తెలుసుకుంటాం.
ఇందులో మరో రెండు ఆప్షన్స్ ఉంటాయి. అవి ఇక్కడ ఎక్కువగా వాడటం కంటే నెక్స్ట్ టాపిక్లో తెలుసుకోవడం బాగుంటుంది. తరువాత ఎగ్జిట్ అని ఉంటుంది. ప్రోగ్రామ్ మొత్తం టైప్ చేయడం అయిపోయిన తర్వాత టైటిల్ బార్లో ఉన్న క్లోజ్ నైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఎక్స్టెండ్ బయటికి అయినా వెళ్ళిపోవచ్చు. ఇంకా మరింత క్లాసులు గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
కావాలి. అప్పుడు ఓపెన్ అని క్లిక్ చేసి ఏదైతే సేవ్ చేసామో ఆ ఫైల్ని సెలెక్ట్ చేసి ఓపెన్ అంటే ఓపెన్ అయిపోతుంది. అర్థమైందా? ఇందులో మళ్ళొక్కసారి చెప్తాను వినండి. న్యూ అంటే కొత్త డాక్యుమెంట్ని క్రియేట్ చేస్తుంది. ఓపెన్ అంటే గతంలో ఏదైతే సేవ్ చేస్తామో ఆ సేవ్ చేసిన డాక్యుమెంట్ని ఓపెన్ చేస్తుంది. సేవ్ అంటే ప్రజెంట్గా మనం చేస్తున్న డాక్యుమెంట్ని భద్రపరచుకోవడానికి యూజ్ అవుతుంది, దాచిపెట్టుకోవడానికి ఒక ఫైల్ నేమ్ ఇచ్చి యూజ్ అవుతుంది. ఇక మిగతా సేవ్ యాజ్ ఇవి ఉంటాయి, అవి ఒకేసారి ఇప్పుడు చెప్తే కొంత కన్ఫ్యూజ్ అవుతారు. సరే, సేవ్ యాజ్ అనేది ఏంటంటే ఫైల్ నేమ్ మార్చి మార్చి ఇచ్చుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఇందాక ABCD అని పెట్టాను, ఇప్పుడు రీనేమ్ అని దానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు 1 2 అని పెట్టి సేవ్ చేశాను.
Minute to minute live updates కోసం మా R9 Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.